Guppedantha Manasu serial ఫాన్స్ కి గట్టి షాకే ఇచ్చింది స్టార్ మా ఛానల్. ఈ సీరియల్కి ఈ వారంలోనే అర్ధాంతరంగా శుభం కార్డు వేసేస్తున్నారు. రిషి రీ ఎంట్రీతో ఈ సీరియల్కి పూర్వ వైభవం వచ్చింది. చాలా నెలలుగా రిషి సీరియల్లో లేకపోవడంతో సీరియల్ రేటింగ్ కూడా చాలా దారుణంగా పడిపోయింది. అయితే ఇప్పుడు రిషి వసుధారల కలయికతో ఈ సీరియల్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ సీరియల్ ఫ్యాన్స్. అయితే ఇప్పుడు సడన్గా సీరియల్ ముగింపు ఇవ్వడంతో ఈ సీరియల్ ఫ్యాన్స్ బాధ వర్ణనాతీతం. అయితే మను తండ్రి మహేంద్రే అని తెలియడం, అసలు రంగా ఎవరు, రిషి రంగాగా ఎందుకు నటించాడు అనే విషయాలపై క్లారిటీ రావాల్సి ఉంది. వీటన్నిటికీ ఈ వారంలోనే క్లారిటీ ఇచ్చి గుప్పెడంత మనసు సీరియల్ని ముగించేస్తున్నారు. రిషి రాకతో సీరియల్ గాడిన పడిన టైంలో ఇంత అర్ధాంతరంగా సీరియల్ని ముగించేయడానికి ఈ సీరియల్ ఫ్యాన్స్ తల్ల పట్టుకుంటున్నారు. అయితే దీనికి కారణం బిగ్ బాస్ అని తెలుస్తోంది. ప్రస్తుతం Guppedantha Manasu Serial 1150 ఎపిసోడ్లను ప్రసారం చేశారు. ఈ కథకు రిషి వసుధారలే ప్రాణం. వీరితో మరో 1150 ఎపిసోడ్లు ఈజీగా నడిపించే స్కోప్ ఉంది ఈ సీరియల్లో. కానీ బిగ్ బాస్ వస్తుండడంతో ఈ సీరియల్ని సడన్గా క్లోజ్ చేయాల్సి వచ్చింది. తెలుగుతో పాటు కన్నడ బిగ్ బాస్ 11 త్వరలోనే ప్రారంభం కానుంది. అయితే కన్నడ బిగ్ బాస్కి రిషి, తెలుగు బిగ్ బాస్కి వసుధార వెళ్ళబోతుండడంతో గుప్పెడంత మనసు సీరియల్ని సడన్గా క్లోజ్ చేస్తున్నారని తెలుస్తోంది. ఈ సీరియల్కి సంబంధించిన షూటింగ్ కూడా కంప్లీట్ అవ్వడంతో ఈ సీరియల్ యూనిట్ సమక్షంలో రిషి వసుధారలు కేక్ను కట్ చేసి వీడ్కోలు తెలిపారు.
ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో నెట్టింట బాగా వైరల్ అవుతోంది.